నారాయణ హై స్కూల్లో దారుణం జరిగింది. క్లాస్ లీడర్ తో ఫిజిక్స్ టీచర్ ని కొట్టించాలన్న ఆవేదనతో 7వ తరగతి విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. హాస్టల్ రూమ్ లో ఉరి వేసుకొని చనిపోయాడు. సోమవారం రాత్రి ఈ దారుణం చోటు చేసుకోగా యాజమాన్యం తమకు సమాచారం ఇవ్వలేదని విద్యార్థి తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. తమకి న్యాయం చేయాలంటూ బంధువులతో కలిసి నారాయణ స్కూల్ ముందు ఆందోళనకు దిగారు. హైదరాబాద్ శివారు హయత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నారాయణ రెసిడెన్షియల్ స్కూల్లో లోహిత్ 7వ తరగతి చదువుతున్నాడు. సోమవారం క్లాస్ రూమ్ లో ఫిజిక్స్ టీచర్ లోహిత్ ను మందలించాడు. క్లాస్ లీడర్తో లోహిత్ ను కొట్టించాడు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన లోహిత్ హాస్టల్ రూమ్ లో రాత్రి 11 గంటల ప్రాంతంలో ఉరివేసుకున్నాడు. తోటి విద్యార్థులు గమనించి వార్డెన్ కు చెప్పగా లోహిత్ ను కిందకు దించి ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేసినట్లు సమాచారం. అయితే అప్పటికే లోహిత్ చనిపోవడంతో స్కూల్ యాజమాన్యం పోలీసులకు సమాచారం అందించింది. లోహిత్ తల్లిదండ్రులు వనపర్తి జిల్లా రేపల్లి మండలం షానాయిపల్లి గ్రామంలో నివసిస్తున్నారు. కొడుకు చనిపోయిన విషయం పోలీసులు చెబితేనే తమకు తెలిసిందని, స్కూల్ యాజమాన్యం తమకు సమాచారం ఇవ్వలేదని లోహిత్ తండ్రి మధుసూదన్ రెడ్డి చెప్పారు. ఫిజిక్స్ టీచర్ వేధింపుల వల్లే తన కొడుకు చనిపోయాడని, ఆ టీచర్ తో పాటు స్కూల్ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.